హాయ్, బాగున్నారా మీ అందరూ? మేము బాగున్నాం.
ఏం చేస్తున్నారు అత్త ఈరోజు?
చేపల కూర వండుతున్నారా?
చేపల పులుసా?
ఆ,
ఎలా చేస్తున్నారు ప్రాసెస్ చూపియండి.
చేపలు శుభ్రంగా కడిగాను రా.
ఓకే. బ్లాక్ మొత్తం కడిగేశారా?
చింతపండు.
ఎంత చింతపండు?
పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు.
నానబెట్టుకున్నారా?
నానబెట్టాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లము, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు.
ఓకే.
ఇవన్నీ నూరుకోవాలిరా, ఇవేమో కోసుకోవాలి.
సరే, ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? సరే. నూరేసారా అత్తయ్య?
నూరుతున్నారా, అయిపోవచ్చింది.
కడిగి పెట్టుకున్న ముక్కల్లోకి
పసుపురా. అట్ట అడ్డంగా నీకు మాట్లాడగా మాట్లాడబడతాయి కదా. ఉప్పు, గల్లుప్పు.
టేస్ట్కి సరిపడా. హరి ఫోన్ చేస్తున్నాడు. కారం ఎన్ని స్పూన్లు అత్తయ్య?
5, 4, 3 స్పూన్లు వేద్దాంరా, చాలదు. 4, 5 వేస్తున్నా.
సరే.
నాగబెట్టి నూనె వేద్దాం.
ఎన్ని స్పూన్లు ఆయిల్ అత్తయ్య?
5 టేబుల్ స్పూన్లు వేస్తాను రా. 5 గరిటెలు, చిన్న గరిటెతో 5 గరిటెలు.
Please like, share and subscribe my channel friends. నూనె కాగిన తర్వాత సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు.
అది పచ్చిమిరపకాయలు.
లైట్గా ఘాటు పెట్టారు మిర్చికి అంటే. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలి అత్తయ్య.
కొంచెం లైట్గా.
కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారా?
పచ్చివాసన పోయే వరకు వేపాలా అత్తయ్య?
అవసరం లేదురా, కొంచెం లైట్గా కొంచెం సేపు వేసి ముక్కలు వేసేద్దాం.
సరే.
కలిపి పెట్టిన చేప ముక్కలు. చింతపండు పులుసు పోసుకోవాలరా.
ఓకే.
ముక్కలు ములిగే వరకు పోసుకోవాలరా. ఇంకా కొంచెం పోసుకోవాలి. కుంటూ ఉండాలిరా, లేత అడుగు పట్టిద్ది.
ఇలా తిప్పుతూ ఉండాలా?
మధ్యలో మధ్యలో అప్పుడప్పుడు.
గరిట పెడితే ముక్కు ఇరిగిపోద్ది. స్మెల్ భలే వస్తుంది అత్తయ్య.
చాలా బాగుందిరా.
అన్నీ ఫ్రెష్గా వేసాం కదా, బాగుంది.
నూరు వేసుకుంటే బాగుంటుందిరా.
ఇంకెంతసేపు ఉడకాలి అత్తయ్య?
ఓ 10 నిమిషాలు ఉడికితే సరిపోయిద్దిరా.
సరే, అయిపోయింది అత్తయ్య.
కొంచెం అయిపోయిందిరా.
స్మెల్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఫైనల్గా కొత్తిమీర వేసి
ఇట్లా చిక్కగా పడేదాకా ఉంచుకోవాలిరా.
బాగుంది. ఓకే, అయిపోయింది అత్తయ్య. Tasting time. It's tasting time friends. ఎలా ఉందో తిని మా బావ చెప్తాడు.
అన్నం పక్కన తెచ్చి పెట్టు, అది పక్కకు పెట్టి అదే
ఒక మిర్చి పెట్టుకుని పులుసులో కలుపుకొని ముద్ద పెట్టుకుంటే
చాలా బాగుంది.
చాలా బాగుందా? ముక్క బాగా ఇరిగింది కదా,
ఎత్తు ఇక్కడ ముక్క పెట్టు, ముక్క పెట్టు.
నువ్వు కూడా టేస్ట్.
నాకు కూడానా?
ఎదురుకుండా వద్దులేవన్నీ.
బాగుంది అత్తయ్య.
బాగుందా?
చాలా బాగుంది. ముక్క కూడా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్ చేపల పులుసు చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching my video friends. Please subscribe my channel. Bye friends.